ఒక్క గ్రామానికి కూడా వచ్చి పట్టుమని 10 రూపాయల అభివృద్ధి కార్యక్రమం చేయనోడు బీజేపీ అభ్యర్థి అరవింద్. అదే 45 సంవత్సరాల ప్రజా జీవితంలో ఎన్నడూ ఓటమి గెలుపులతో సంబంధం లేకుండా ప్రజల మధ్యనే ప్రజల కోసం పోరాడిన వ్యక్తి జీవనన్న. ఇప్పుడు జీవనన్న గెలుపు కంటే మనందరికీ ఆ గెలుపు అవసరం ఉంది. ఎందుకంటే మంచో చెడు ఈ పార్లమెంటు నియోజకవర్గంలో 5 స్థానాలలో మనం అభ్యర్థుల్ని కోల్పోవడం జరిగింది. ఎందుకంటే ఆర్మూర్, బాల్కొండ, ఇటు కోరుట్ల, జగిత్యాల, నిజామాబాద్ అర్పణ, అంటే 5 మన ప్రభుత్వంలో ఉండి కూడా 5 ఎమ్మెల్యేలు మనకు కోల్పోవడం జరిగింది. ఇప్పుడు జీవనన్న గెలవడంతో 7 ఎమ్మెల్యేలు గెలిచినటువంటి పరిస్థితి అయితే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. రేపు అభివృద్ధి కార్యక్రమ ప్రారంభోత్సవంలో కానీ, కేంద్రం నుంచి నిధులు తీసుకురావడంలో కానీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రికి చేదోడు వాదోడుగా ఉండే పరిస్థితి జీవనంలో ఉంటుంది. అయితే నేను చెప్పేది ఒకటి, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ముఖ్య కార్యకర్తలే. నిజానికి ఇంతకుముందు చెప్పినట్టు సోదరుడు సర్పంచ్ చెప్పినట్టు ఈ 18 రోజు ఏదైతే ఉందో పూర్తిగా మన సమయాన్ని బూత్ వైజ్గా ఎవరి బూతుకు వాళ్ళని కేటాయించుకుంటే నీ ఓటు ఏ బూతులో ఉందో నువ్వు ఆ బూతులో తిరిగితే ఖచ్చితంగా జీవనన్న 50,000 తోటి కాదు, ఈ నియోజకవర్గంలో 70,000 మెజార్టీ వస్తుందనే విషయాన్ని సందర్భంగా తెలుసు. ఎందుకు 70,000 వస్తుందంటే గతంలో మన ప్రభుత్వంలో లేకముందు చేసినటువంటి పనులు ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ అవ్వలు అక్క చెల్లెలు ఉన్నారు. 5 రూపాయలు ఉన్న బస్ ఛార్జీలు 25 రూపాయలు చేస్తుండే కేసీఆర్, అవునా కదా తల్లి? 5 రూపాయలు ఉన్న బస్ ఛార్జీని 25 రూపాయలు చేస్తుండే. అదే మన ప్రభుత్వం రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ అక్క చెల్లెలందరూ అవ్వలు తల్లులందరూ కూడా రూపాయి పెట్టుబడి పెట్టకుండా ఈ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఫ్రీగా తిరిగే అవకాశం కాంగ్రెస్ పార్టీ కల్పించిందని చెప్పాల్సిన అవసరం మనందరికీ ఉన్నదనే విషయం చెప్తున్నాం. ఒక పక్క కేసీఆర్ బస్ కిరాయిలు పెంచిండు, మరో పక్క నరేంద్ర మోడీ సిలిండరు 400 రూపాయలు ఉన్న సిలిండర్ను 1200 రూపాయలు తీసుకెళ్ళిపోయిండు. ఇవాళ ఎలక్షన్ వస్తున్నాయని మొన్న 100 రూపాయలు తెచ్చినట్టు. మరి అదే రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత 500 సిలిండర్ ఇచ్చి మిగతా పైసలు సాక్షాత్తు మన రాష్ట్ర ప్రభుత్వమే మన అకౌంట్ జమ చేస్తుందనే విషయాన్ని కూడా మనం చెప్పుకుంటూ వెళ్లాల్సిన అవసరం ఉంది. రేపు ఎన్నికలు రావడంతో ఆగిపోయినటువంటి ఇంకా మరిన్ని పథకాలను మనం ఇస్తామని గతంలో ఇచ్చిన 6 గ్యారంటీలు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు అనౌన్స్ చేసినటువంటి 5 న్యాయాలకు సంబంధించిన విషయాలు.
మనము ప్రజలకు తీసుకెళ్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయంతో పాటు జీవన గెలుపు కంటే ముఖ్యం ఈ గెలుపు మనందరికి అవసరం ఉందనే విషయాన్ని చెప్తున్నా. ఎందుకు అంటే జీవనాన్ని ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నాడు, మనం ఏదైనా దురదృష్టం మళ్ళీ ఎమ్మెల్సీ అవుతాడు. కానీ ఇక్కడ బీజేపీ గెలిస్తే రేపు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసి స్థానిక సంస్థల్లో సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీగా చేయాలనుకునే మనందరికీ ఒక శరాఘాతంగా మారుతుందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. వాళ్ళిద్దరు ఇప్పుడు బీజేపీ గెలిస్తే రేపు స్థానిక సంస్థలు ఇద్దరు ఒకటవుతారు, మనం ఒకవైపు అవుతాం. అప్పుడు సర్పంచులు గెలవలేరు, ఎంపీటీసీ జెడ్పీటీసీగా గెలవాలంటే మనం బాగా కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. అదే ఒక్క దెబ్బకు రెండు బిడ్డలు అన్నట్టు ఇప్పుడే బీజేపీ ఓడగొడితే ఇక మనకు ఎదురున్నది. నాకు తెలిసి ఒకవేళ బీజేపీ మనం ఓడగొట్టగలిగితే రాబోయే ఎన్నికల్లో 70-80% యునానిమస్ గా సర్పంచులు, యునానిమస్ గా జెడ్పీటీసీలు, యునానిమస్ గా ఎంపీటీసీలు గెలుచుకునేందుకు మనకు అవకాశం ఉందనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ ఎన్నిక జీవన కోసం కాదు, మన కోసం మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా జీవనన్న గెలుపు ఖాయమవుతుంది. మనకు రేపు సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కావాలనుకునే వాళ్ళకు అవకాశము గమ్యం కూడా ఈజీ అవుతుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలా. మరొక విషయం ఏంటంటే గత 50 సంవత్సరాలుగా మన ప్రాంతానికి